హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, తీర్పు వచ్చేసింది, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనమాట. సో పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందండి. సకాలంలో పెన్షన్లను చెల్లించలేదని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు భారీ జరిమానా విధించింది. ఈ సందర్భంగా పెన్షన్పై నిర్ణయం తీసుకోవడంలో మోదీ సర్కార్ ఏళ్ల తరబడి జాప్యం చేస్తూ ఉండడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందనమాట. ఈ కేసులో ప్రభుత్వానికి ఇదే చివరి అవకాశం అని కూడా ధర్మాసనం పేర్కొంది. సో ఈ విచారణను ఈ మేరకు ఇంతటితో వాయిదా అయితే వేసిందండి. భారత సైన్యంలో పనిచేసి పదవీ విరమణ పొందిన రెగ్యులర్ కెప్టెన్లకు ఇవ్వాల్సిన పెన్షన్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి కోకపోవడానిపై అయితే సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. వన్ ర్యాంక్ అలాగే వన్ పెన్షన్ స్కీమ్ కింద రిటైర్డ్ సైనిక అధికారులకు పెన్షన్ ఇవ్వడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. అంతేకాకుండా పెన్షన్ ప్రక్రియను ఏళ్ల తరబడి జాప్యం చేస్తున్నారని ఆరోపించింది. ఈ క్రమంలో జరిపిన పొర జరిగిన పొరపాటుపై అయితే కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు రెండు లక్షల జరిమానా విధిస్తూ సంచలన ఉత్తర్వులు జారీ చేసిందండి. ప్రభుత్వానికి ఇదే చివరి అవకాశం అని కూడా తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. నవంబర్ పద్నాలుగులోగా సమస్యను తీర్చాలి అనైతే పరిష్కరించాలని ఆదేశించింది. లేకుంటే ఈ పెన్షన్ పెంపుపై ఉత్తర్వులు ఇవ్వక తప్పదని చెప్పి స్ట్రిక్ట్ వార్నింగ్ అయితే కేంద్రానికి ఇవ్వడం జరిగింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ ఆర్ మహదేవన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఇటీవల రిటైర్డ్ సైనిక అధికారుల పెన్షన్లకు సంబంధించిన సమస్యలపై దాఖలైన వివిధ పిటిషన్లను వివరా విచారించింది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ఏళ్ల తరబడి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంపై ఇద్దరు న్యాయమూర్తులు న్యాయమూర్తుల ధర్మాసనం తీవ్ర అసహనం వ్యక్తం చేసిందనమాట. ఈ సందర్భంగానే తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ జాప్యం ఎన్నాళ్ళు కొనసాగుతుంది అని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ అంశంపై ఎందుకు చర్చలు జరుపుతున్నారని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఇక వన్ ర్యాంక్ వన్ పెన్షన్పై నవంబర్ పద్నాలుగు లోపల తుది నిర్ణయం తీసుకోవాలని, అలా జరగని పక్షంలో రిటైర్డ్ రెగ్యులర్ కెప్టెన్లకు పది శాతం పెన్షన్ పెంచేలాగా తామే ఆదేశాలు ఇస్తామని తేల్చి చెప్పింది కూడా సుప్రీంకోర్టు. ఈ కేసులో కేంద్ర ప్రభుత్వం తరఫున అడిషనల్ సోలిసిటర్ జనరల్ ఐశ్వర్య భట్టి హాజరై వాదనలు వినిపించారు. తాను సుప్రీంకోర్టుకు మాత్రమే క్షమాప క్షమాపణ చెప్పగలనని ఐశ్వర్య భట్టి కోర్టును అభ్యర్థించారు. ఇందుకు మూడు నెలల సమయం ఇవ్వాలని కోరారు. కానీ ఈ పెన్షన్ ఇవ్వడంలో ఆరు సమస్యలు ఉన్నాయని తెలిపారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అన్నారు. అయితే తొలుత సుప్రీంకోర్టు అనుమతి నిరాకరించినా ఎట్టకేలకు అవకాశం ఇచ్చి ఇస్తున్నట్టుగా ప్రకటించింది అన్నమాట. సో మొత్తానికి ఈ నవంబర్ పద్నాలుగు లోపల ఏ విషయమైంది నిర్ణయం తీసుకోలేకపోతే తామే సుప్రీంకోర్టే అధికారం తీసుకుని పది శాతం ఎట్టకేలకు పది శాతం పెన్షన్ పెంచేలాగా ఆదేశాలు తీర్పు అయితే జారీ చేయడానికి అయితే సుప్రీంకోర్టు సంసిద్ధంగా ఉందన్నమాట. సో కాబట్టి ఇలా జాప్యం చేసినప్పుడు ప్రభుత్వం పైన కఠిన చర్యలు తప్పవని కూడా ఈ మేరకు సుప్రీంకోర్టు వివరించింది ఫ్రెండ్స్.